S L B C tunnel ప్రమాద ఘటన తెలుగు రాష్ట్రాలనే కాదు, దేశవ్యాప్తంగా కన్నీరు పెట్టిస్తోంది. ఎనిమిది మంది కార్మికులు ఆ సొరంగానికి బలయ్యారు. పది రోజులు దాటింది, ఇంకా సహాయక చర్యలు కొనసాగుతూనే ఉన్నాయి. అన్ని రకాల ప్రయత్నాలు చేశారు, ఆచూకీ మాత్రం దొరకడం లేదు. అయిన వాళ్ల శవాలైనా చూస్తామో లేదో అని ఆర్తి నిండిన కళ్లతో అక్కడ కార్మికుల కుటుంబ సభ్యుల ఎదురుచూపు ప్రతి ఒక్కరి మనసులను మెలేస్తుంది. ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణం అంటే ఇంత భయంకరంగా ఉంటుందా? ప్రాణాలు పణంగా పెట్టి పనిచేయాలా? ప్రాణాలు పోతే తప్ప భవిష్యత్తు ప్రాణం పోసుకోదా? ఇలా ఎన్నో ప్రశ్నలు ఈ ప్రమాదం తర్వాత వినిపిస్తున్నాయి. ఎస్ఎల్బీసీ టన్నల్ ప్రమాదమే కాదు, అంతకు మించిన విషాదాలు చరిత్రలో ఎన్నో ఉన్నాయి. ప్రపంచంలోనే అతిపెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయిన కాళేశ్వరం పనుల్లోనూ ఇలాంటి ప్రమాదం జరిగింది. ఏడుగురు చనిపోయారు. ప్రాజెక్టు పదో ప్యాకేజీలో భాగంగా సిరిసిల్ల జిల్లా తిప్పాపూర్ దగ్గర మూడు గుట్టల మధ్య తొంభై రెండు మీటర్ల లోతు, యాభై ఆరు మీటర్ల వెడల్పుతో సర్జ్ పూల్ తవ్వుతున్నారు. మిడ్మానేర్ నుంచి మూడు కిలోమీటర్ల కాలువ, ఎనిమిది కిలోమీటర్ల సొరంగం నిర్మిస్తున్నారు. కార్మికులు సొరంగ మార్గంలోని పైభాగం డ్రిల్లింగ్ చేస్తుండగా పెద్ద బండరాయి పడింది. ఈ ఘటనలో ఆరుగురు కార్మికులు అక్కడికక్కడే చనిపోగా ఒకరు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ప్రాణాలు విడిచారు. ఇక ఎస్ఎల్బీసీ ఘటన దేవాదుల ఎత్తిపోతల పథకం ప్రమాదాన్ని గుర్తు చేస్తుంది. రామప్ప నుంచి ధర్మసాగర్ వరకు యాభై ఐదు కిలోమీటర్ల సొరంగం తవ్వాలి. సొరంగం తవ్వేప్పుడు ఊట నీళ్లు రావడం సహజం. ఆ నీళ్లను బయటకు పంపించడానికి ముగ్గురు కార్మికులు సొరంగం లోపలికి వెళ్లారు. కాసేపటి తర్వాత మరో పన్నెండు మంది వారి వెనకాలే బయలుదేరారు. టనెల్కు బొంగపడి నీళ్లు వేగంగా దూసుకొచ్చాయి. వెనకాల వెళ్లిన పన్నెండు మంది ప్రాణాలతో బయటపడినా ముందు వెళ్లిన ముగ్గురు చనిపోయారు. రెస్క్యూ సిబ్బంది రేయింబవళ్లు వెతికినా లాభం లేకుండా పోయింది. నీళ్లను బయటకు తోడిన తర్వాత దాదాపు నెల రోజులకు ముగ్గురు కార్మికుల అస్థిపంజరాలు బయటపడ్డాయి. డిఎన్ఏ టెస్ట్ చేసి వాటిని కుటుంబాలకు అప్పగించిన పరిస్థితి. ఎస్ఎల్బీసీ టన్నెల్లోనూ ఇప్పుడు అలాంటి పరిస్థితులే కనిపిస్తున్నాయి. ఇక పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంలోనూ ఇలాంటి ప్రమాదమే జరిగింది. పంప్ హౌస్ పనుల్లో భాగంగా వంద మీటర్ల లోతులో టన్నెల్ లైనింగ్, కేబుల్ కనెక్షన్లు, ఎర్తింగ్ పనులు చేస్తుండగా క్రేన్ కూలి కార్మికులపై పడింది. ఈ ఘటనలో ఐదుగురు కార్మికులు చనిపోయారు. ఏపీలోనూ ఇలాంటి ప్రమాదాలు జరిగాయి. సుంకిశిల ప్రమాదం ఇప్పుడు గుర్తు చేసుకున్నా గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. సర్జ్ పూల్ నిర్మాణం జరుగుతుండగా రీటైనింగ్ వాల్ కుప్పకూలింది. ప్రాజెక్టు దగ్గర ఎవ్వరూ లేకపోవడంతో ప్రమాదం తప్పింది. ఇక ఉత్తరాఖండ్ టన్నెల్ ప్రమాదానికి ఎస్ఎల్బీసీ ఘటనకు చాలా పోలికలు ఉంటాయి. రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఉత్తర కాశీలోని సెల్క్వారా టన్నెల్ కుప్పకూలింది.
ఇందులో నలభై ఒక్క మంది కార్మికులు చిక్కుకున్నారు. దాదాపు పదిహేడు రోజులు వాళ్లంతా నరక యాతన అనుభవించారు. చిన్న స్టీల్ పైపుల ద్వారా పదిహేడు రోజులు కార్మికులకు ఆక్సిజన్, నీళ్లు, ఆహారం అందించారు. చివరకు ర్యాట్ హోల్ మైనింగ్ చేపట్టి మట్టి తొలగించి నలభై ఒక్క మందిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు.